Hi friends, welcome to our channel. ఈరోజైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళలేదండి. ఈరోజైతే హాలిడే ఉంది. సో మేమైతే మా ishithaను prank చేయాలనుకుంటున్నాం. ఎలా అంటారా, ఆమె టెక్స్ట్ బుక్స్లో మేము ఒక బుక్ అయితే మిస్ చేసామండి. నేను మా mokshu తీసాము. ఆమె ఇప్పుడు హోంవర్క్ ఉంది ఆమెకి. ఆమె బ్యాగ్ చెక్ చేసుకుంటుంది. ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అనేది మనం ఒకసారి చూద్దాం కదా mokshu. ఏం చేద్దాం?
అవును, మరి అక్కని prank చేద్దాం ఈరోజు.
ఈ అక్కను prank చేద్దాం, ఓకేనా?
Okay then.
Done done. Hi ishitha, School లేదా ఇవాళ?
Hi. లేదు, ఈరోజు స్కూల్ లేదు, మాకు హాలిడే ఉంది. నిన్న హోంవర్క్ పెట్టొచ్చు, నేను రాయాలి, ఇప్పుడు రాసుకున్నాం.
ఈరోజు అయితే స్కూల్ లేదండి, పిల్లలకి హాలిడే అయితే ఇచ్చారు, బంద్ ఉంది ఏదో సంథింగ్. సో ఆమె నిన్న హోంవర్క్స్ రాసుకోలేదు, ఈరోజు అయితే హోంవర్క్ రాసుకుంటుంది.
ఈవీఎస్ హోంవర్క్ అది రాయాలి మేడం, ఆమె ఫుల్ స్ట్రిక్ట్. ఇప్పుడు ఆ హోంవర్క్ రాసుకుంటున్నా.
ఈవీఎస్ మేడమా? ఈవీఎస్ మేడం హోంవర్క్ రాసుకుంటున్నావా? నిన్న కంప్లీట్ చేయలేదా నువ్వు? నిన్న రాయలే?
అదొక్కటే ఉంది.
అది ఒక్క హోంవర్క్ ఉన్నదా? ఏమైంది?
ఈవీఎస్ బుక్ కనిపిస్తలేదు.
ఎటుపోయింది? బ్యాగ్లోనే ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకో సరిగ్గా.
తెలుగు బుక్, తెలుగు బుక్.
ఏం బుక్ అది? నెక్స్ట్ ఇంకా ఓపెన్ చేయండి అట్నే.
ఇంకో ఈ మ్యాథ్స్, ఇవి నా ఈ మ్యాథ్స్, ఈ మ్యాథ్స్ రెండు మ్యాథ్స్,
ఇవేంటి మ్యాథ్స్ బుక్లా?
ఇది కూడా మ్యాథ్స్.
ఇది కూడా మ్యాథ్స్ అయినా? నెక్స్ట్ ఇంకా ఓపెన్ చేయి, ఏమేమి బుక్స్ ఉన్నాయి అందులో?
ఇంకో ఇది హిందీ, హిందీ.
ఇదేం బుక్? Hindi book. Next ఇంకా
ఇవి రెండు ఇంగ్లీషు చూడు,
ఇవేంటి? ఇంగ్లీష్ పార్ట్ 1, ఇది English part text book.
text book.
Next ఇంకా
ఇది ఇంకా ఇది కంప్యూటర్.
లేవా బ్యాగ్లో? ఇదేంటిది? కంప్యూటర్ బుక్కా? నెక్స్ట్
ఈవీఎస్ బుక్ లేదు, ఇంకో ఖాళీ చూడు.
బ్యాగ్లో లేదా ఇంకా? అంతేనా నీ బుక్స్? ఇవేంటి పైన దాంట్లో?
అవి నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ నేను ఎప్పుడు ఇళ్ళనే పెట్టుకుంటున్నా.
టెక్స్ట్ బుక్స్ వేరే పెట్టుకుంటావా?
ఇల్లు పెట్టుకుంటా.
ఇవి పైన నోట్ బుక్స్. ఒకసారి పైన కూడా చెక్ చేసుకో, చూసుకో ఒకసారి, చెక్ చేసుకో వన్స్,
లేదు, చూసుకుంటా చూసుకుంటా.
చెక్ వన్స్.
లేవు, లేదు, అవి పెద్ద ఉంటాయి.
అవన్నీ నోట్ బుక్సేనా? టెక్స్ట్ బుక్స్ లేవా?
ఈడ లేవు.
మరి ఏమైంది?
మేడం, మేడం లేదు, ఇంకో చూడు, లేదు.
మంచిగా చూసుకో.
ఈవీఎస్ బుక్, ఈవీఎస్ అని పైన రాసి ఉంటుంది.
ఏమేం బుక్ ఇప్పుడు? ఏం బుక్ మిస్ అయింది నీది?
ఈవీఎస్ బుక్ అది ఫుల్ స్ట్రిక్ట్ మేడం స్కూల్కి అయితే కొడతా.
ఏడవకు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఏడవకు ishitha, అని ఏడవకు, మేము చూస్తాం కదా. ఆగు, మేము చూస్తాం ఎటు పోయిందో. ఒకసారి మళ్ళీ చూడు ఇందులో. ఇది తెలుగు బుక్. నువ్వు ఏడవకు, చూస్తావు ఆగు. ఇది మ్యాథ్స్.
మేడం కొడుతుంది.
నువ్వు స్కూల్లో ఇట్లా మర్చిపోయినావా ఏమైనా?
స్కూల్ మర్చిపోతే మేడం ఇస్తుంది.
ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఇచ్చినావా?
నేను ఇయ్యను, నేను ఇయ్యలే.
నిన్న ఈవినింగ్ నువ్వు కొన్ని హోంవర్క్ రాసినావు కదా, అప్పుడు ఉండేనా నీ ఈవీఎస్ బుక్స్?
కాదు, మొన్న హోంవర్క్ రాద్దాం అనుకున్నా, కానీ రేపు రాసుకుందాం అని అనుకున్నా, అప్పుడు ఉండ. ఇప్పుడు
నిన్న సాయంత్రం నువ్వు కొన్ని హోంవర్క్ రాసినావు కదా, అప్పుడు ఉన్నాయా?
అప్పుడు ఇప్పుడు కనబడతలేవు.
చెల్లె mokshu, నువ్వేమైనా తీసినావా అక్క బుక్స్?
తీయలే.
తీసినావా నువ్వేమన్నా?
తీయలే.
అక్క చెల్లె కూడా తీయలేదంటాను కదా, మరి ఏమైతే?
నువ్వు తీసినావా?
నేనెందుకు తీస్తా అని నీ బ్యాగ్ నేను ఏమన్నా ముట్టుకుంటానా?
మరి
నేను ఏమన్నా స్కూల్కి వెళ్తున్నానా నీ బ్యాగ్ వేసుకొని? ఏమైనాయి చూసుకో మళ్ళీ ఒకసారి.
లేదు.
నువ్వు ఎక్కడైనా పెట్టి మర్చిపోయినావా? నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు, ఆగు, stop, don't cry, stop, stop.
Madam కొడుతుంది.
ఏ మేడం దీనికి ఈవీఎస్కి ఏ మేడం?
శృతి మేడం అమ్మ ఫుల్ స్ట్రిక్ట్ కొడుతుంది.
నువ్వు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇచ్చినావా స్కూల్లో?
లేదు, నేను ఎవరికి ఇయ్యలే.
వేరే దగ్గర పెట్టి మర్చిపోయినావా?
కాదు, నేను మా ఫ్రెండ్స్కి ఇచ్చిన మళ్ళీ వాళ్ళు తిరిగి నాకు ఇచ్చేస్తారు, కనపడతలేవు. మొన్న నేను అన్ని హోంవర్క్ రాసేటప్పుడు ఈవీఎస్ రేపు రాసుకున్నప్పుడు అని అనుకున్నప్పుడు ఈవీఎస్ బుక్స్ ఉండే, ఇప్పుడు లేదు, కనిపిస్తలేదు.
మంచి చెక్ చేసుకో అమ్మా, ఎక్కడికి మిస్ అయితే నీ బ్యాగ్ ఎవరైనా ముట్టుకుంటారా?
లేదు.
mokshu, నువ్వు తీసినావా అక్క బుక్ అట? చూసినావా ఎక్కడైనా పెట్టినప్పుడు చూసినావా?
చూడలే.
నీకు తెలియదా? తెలుసా తెలీదా నీకు? అగో చెల్ల కూడా తెలియలేదంట అంది.
తెలుసా?
నేనెందుకు ముట్టుకుంటా? నీ బ్యాగ్ వేసుకుని స్కూల్కి వెళ్తున్నాను ఏమైనా? చెప్పు, స్కూల్కి వెళ్తానా నేనేమన్నా? ఏడవకమ్మా, చూస్తూ. నీకు వేరే బుక్స్ మళ్ళీ స్కూల్లో పోయినాక చూసుకో ఒకసారి. స్కూల్లో పోయినాక చూడు ఒకసారి. స్కూల్లో పోయినాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకో. మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసుకో ఎవరికైనా. మీ ఫ్రెండ్కి ఎవరికైనా ఫోన్ చేస్తావా? ఇచ్చినావా? మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఇచ్చినావా నువ్వు? గుర్తు తెచ్చుకో. మరి ఎట్లా బుక్ పోతే మేడం కొడుతుందా? మరి ఎట్లా ఏం చేస్తావు? ఎక్కడ పెట్టుకున్నావు? ఎక్కడ పోగొట్టుకున్నావు? ఇప్పుడు ఏడుస్తున్నావు ఎందుకు?
కాదు, మొన్న అన్ని మాకు రాసేటప్పుడు అది ఉంటే ఇప్పుడు లేదు.
లేదంటే మరి ఎట్లా?
ఎప్పుడన్నా మా ఫ్రెండ్ ఫోన్ ఎవరి దగ్గర ఉండదు అసలు. కానీ
నీ మరి బుక్ మిస్ అయిందని ఇప్పుడు ఏడుస్తావు, నిన్న చూసుకోలేదా నువ్వు స్కూల్లో?
నిన్న స్కూల్లో అన్ని నేను చెక్ చేసుకున్నా.
నిన్న ఉండేనా?
ఉండే.
మాకు కూడా తెలియదు అయితే మరి ఏమైందో. మీ మేడంకి నువ్వే సమాధానం చెప్పుకో. మేడం అడిగితే మిస్ అయినాయి మేడం బుక్స్ అని చెప్పుకో. ఏమంటది మిస్ అయినాయి అంటే? ఎట్లా కొడుతుందా ఆమె? ఫుల్ కొడుతుందా మేడం? మరి ఎట్లా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, ఏం చేద్దాం? ఏడవకు ఏడవకు హనీ, చెప్పు ఏం చేద్దాం?
చెప్పు నువ్వే.
నేనేం చేస్తా ఇప్పుడు? కొత్త బుక్స్ కూడా ఇస్తారా మీ స్కూల్లో?
ఇయర్ అయిపోయినాయి.
మరి ఎట్లా, ఏం చేస్తావు చెప్పు, నువ్వే చెప్పు ఏం చేస్తావు?
మేడం కొడుతుంది.
నాకైతే తెలియదు, డాడీ వచ్చినాకే చెప్పుకో నువ్వు. డాడీకి ఏమన్నా చెప్పుకో, మేడంకి ఏమన్నా చెప్పుకో, డాడీకి ఏమన్నా చెప్పుకో. నేను ఏం చేస్తాను? నీ బుక్ పోతే నేనేం చేస్తా హనీ? నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావో? అన్ని బుక్స్ అన్ని బ్యాగ్లోనే కదా ఉండేటి, మరి బ్యాగ్లో పెట్టుకున్నావు, ఎట్లా మిస్ అయితే?
మీరు ఏడో ఏడో దాచి పెడతారు. మొన్న మొన్న ఇట్లానే ఇంగ్లీష్ బుక్ కూడా పోయిందంటే మీరు ఎన్నో ఆడ దాచి పెడతారు.
మేమెందుకు దాచి పెడతాం కదా మోక్ష, మనం ఏమన్నా తీసినామా రా?
మొన్న ఇంగ్లీష్ బుక్ ఎట్లా పోయింది?
కదా మోక్ష, మనం ఏమన్నా తీసినామా? మరి చూడు అక్క అంటుంది.
మొన్న ఇంగ్లీష్ బుక్ కూడా పోయినప్పుడు ఇట్లనే వచ్చిన.
ఎప్పుడు ఇంగ్లీష్ బుక్ పోయింది?
అప్పుడు సండే పోలేదా? మళ్ళీ సండే పోయింది. ఇప్పుడేమో ఈవీఎస్ బుక్ హోటల్లో.
మాకైతే ఏం తెలియదు నీ బుక్
మీకు ఏం తెలియదు, దాచిపెట్టి ఏమో ఆడ పడేసి ఏం తెలియదు మళ్ళీ ఉట్టి కూర్చుంటారు.
నాకైతే ఏం తెలియదు. మోక్ష నీకు తెలుసారా?
తెలియదు.
చెల్లె కూడా తీయలేదట. నాకైతే తెలియదు నీ బుక్స్ గురించి. నవ్వుతున్నావా ఏడుస్తున్నావా? ఆ?
చూడు ఇంకా ఇప్పుడు లేదు, ఇది ఇంగ్లీషు.
నువ్వే దాచిపెట్టుకోవచ్చు హోంవర్క్ రాయకుండా కదా, దొంగ నువ్వే రాసి పెట్టినావు కదా, నవ్వుతాను కదా, నువ్వే దాచిపెట్టుకోవచ్చు కదా, నువ్వే దాచిపెట్టుకోవచ్చు కదా.
కాదు, రేపు మా మేడం కొడుతుంది. ఇంకో నువ్వు ఇప్పుడు నా బుక్ ఇయ్యలే అనుకొని అన్ని బుక్స్ ఎత్తేస్తా.
అద్దు అట్లా ఎత్తేయద్దు, బుక్స్ ఎత్తేస్తే చదువు వస్తుందా నీకు? నేనెందుకు దాచిపెట్టినా?
ఈ ఏడవకు ishitha, ఏడవకు. ఇగో అద్దు, అట్లా బుక్స్ ఎత్తేయద్దు, తప్పు కదా. బుక్స్ ఎత్తేస్తారు అట్లా. ఇగో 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 ఏడవకు ఏడవకు హనీ, హనీ ఏడవకు. ఇగో ఇగో నీ ఈవీఎస్ బుక్స్, ఇగో ఈవీఎస్ బుక్స్. చూసారా, మేమే నిన్ను ప్రాంక్ చేసినాం. ప్రాంక్ కదా mokshu, prank చేసినాం కదా.
అవును.
ప్రాంక్ ఎలా ఉంది మా ప్రాంక్ ishitha?
ఏడిపించడానికి మీరు అన్ని పెడతారు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా ishitha ఎలా చేసిందో. మేము ishithaని ఎలా ఏడిపించాం కదా, నేను మా mokshu కలిసి కదా mokshu. చూసారు కదా ఫ్రెండ్స్, మా ishitha ఎంత ఏడ్చిందో పాపం. మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. మా ishitha మీద ప్రాంక్ చేసాం కదా. మా వీడియో మీకు అందరికీ నచ్చితే మాత్రం అందరూ ఖచ్చితంగా ఒక లైక్ చేసుకొని ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారు కదా. Okay, bye everyone.
Bye. Next చాలా చాలా గేమ్ కూడా వస్తుంది, వెయిట్ చేయండి. Bye
bye bye mokshu.
Bye.